మంచి వాతావరణం ఉంది. దీన్ని మనం డిస్టర్బ్ చేసుకోకుండా వెళ్దాం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మంచి వాతావరణం.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
Full escort. ఎందుకంటే ఏం చేయాలి చెప్పండి?
పరిగెత్తా ఉన్నారు, ఉండు, పిల్లలు కదా ఉన్నారు. పిల్లలు ఉన్నారు, ఎలా అంత?
భరత్ స్వామి,
భరత్, నిదానం, ఏముంది ఇక్కడ? పొడిచేది ఏం లేదు, నెమ్మది.
వచ్చేదేం లేదు, వాళ్ళు చూడు.
ఏం లేదు, వాళ్ళు ఏం తొందర పెట్టలే కదా నాన్న. ఎంతకంటే ఏంది ఇంకా?
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
రేపు ఓ పండు మళ్ళీ నేను నీకు కావాలా?
చాలా చాలా చెప్పండి.
ఏడ సంపాదించాను నేను?
తెప్పించాను స్వామి.
నీ పాసు గుల హిందువుల దగ్గరేనా?
హిందువుల షాప్ స్వామి. చాలా బాగుంటాయి చాలా.
కాదు, నేను ఆ కారణంలో అట్లా చూసా. కాదు, చూస్తే అదేమో మరక.
ఆ లోపల తెప్పించేస్తాను.
నేను సర్లే అని సంచి తెప్పి మంచి పని చేసావు.
జై శ్రీరామ్.
మీకు ఇంకేం కావాలన్నా తెప్పిస్తా.
అవి ఏం వద్దు ప్లీజ్. ఏం లేదు, ఏం లేదు, పొట్టలో పొద్దుగాల నుంచి. ఇదైతే పంచిపెట్టడానికి ఈజీగా ఉంటుంది.
మాకు కూడా ఏం లేదు స్వామి.
అయ్యో దుర్మార్గం.
అక్కడే ఉన్నాం కదా, మీకోసం వెయిట్ చేస్తాం.
అమ్మ, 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 హరే కృష్ణ తల్లి, రా తల్లి. హరే కృష్ణ తల్లి, హరే కృష్ణ.
అది
జై శ్రీరామ్.
నిలబడి మాకు కొంచెం మరి.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
నాయనా. హరే కృష్ణ. ఏం పేరు నాయనా? రఘురామ్. సంతోషం నాయనా.
ఈయన ముందుకు రాడు స్వామి.
నాయనా, ఒకటి
శంకర్జీ. మంచి సబ్జెక్ట్ ఉండే.
స్వామి ముందు వచ్చినప్పుడు కూడా ఏకాదశి ఉపవాసం గురించి చెప్పినారని గుర్తు చేసి మాట్లాడినా కదా.
అవును, అవును.
ఫోన్ చేస్తా ఉంటాను, మాట్లాడతాను.
జై శ్రీరామ్.
చాలా సంతోషం.
10 సంవత్సరాలు అప్పుడు.
అవును, అవును, అవును.
జై.
ఆ భరద్వాజ వాళ్ళ ఇంటికి వచ్చాను కదా.
చెరువు ముందర ఆంజనేయ స్వామి.
అవును, అవును.
ఏకాదశి ఉపవాసం.
అవును, అవును. ఇక్కడ ఎక్కడో దూర్వాస రెడ్డి అని ఏదో షాప్ ఉండాలి.
జై శ్రీరామ్.
స్వామి, చిన్న కింద తెప్పించేదా?
శ్రీరామ్.
ఆ, ఆ, ఆ.
జై శ్రీరామ్.
దీంతోనే నేను మిమ్మల్ని అడిగింది, బృందావనంలో ఉన్నారేమో స్వామి అని.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఉంది, ఉంది.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఉంది.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
రవి, రవి, ఎక్కడ?
జై శ్రీరామ్.
నువ్వు మిస్ అయిపోయావు.
స్వామి. మధు, ఒక నిమిషం.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
వర్ధిల్లాలి.
జై శ్రీరామ్.
వర్ధిల్లాలి.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అవ్వ, అవ్వ.
జై శ్రీరామ్.
అవ్వ, అవ్వ.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
సంతోషం.
రామ లక్ష్మణ జానకి.
జై బోలో హనుమాన్కి.
రామ జానకి.
అయ్యో అయ్యో. అయ్యో అయ్యో.
రామ లక్ష్మణ జానకి.
అమ్మ అమ్మ అమ్మ, ఉండు ఉండు. మన తల్లులకి మనమే.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై బోలో హనుమాన్కి, జై బోలో హనుమాన్కి.
రామ లక్ష్మణ జానకి.
జై బోలో హనుమాన్కి.
రామ లక్ష్మణ జానకి.
జై బోలో హనుమాన్కి.
రామ లక్ష్మణ జానకి.
జై బోలో హనుమాన్కి.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
స్వామి, మీరున్నారు, నినాదాలు చెప్పండి. ఎందుకు
ఆలోచించండి, సక్సెస్ కాదు. బంగారు తండ్రి కాదు, మాకు ఇందాక జలదాత, ఇప్పుడు కొబ్బరి జలదాత. జలదాత, కొబ్బరి జలదాత.
తీసుకోనా?
నానా, ఈయనేమో ఫలదాత, పప్పుదాత. ఆ? ఇంతే నాన్న, ఈ జోష్ కంటిన్యూ చేయండి చాలు మీరు.
అంతే సార్.
అర్థమైందా?
అట్ట వీడియో కాల్ వస్తా, స్వామితో మాట్లాడుతూ. స్వామి, ఒక్క నిమిషం చేయి, స్వామి చూడు.
పెద్దరెడ్డి రాజ్యాంగం.
తెలుసులే మా తెల్దా?
చేసి మనం స్వామి చూడు.
వచ్చారే, వాళ్ళ ఇల్లు ఇదే సార్.
శుభ శుభ. ఒక మాట.